Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మన దగ్గర వచ్చేసి బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం ట్రైనింగ్స్ నడుస్తుంటాయని మీకు తెలుసు కదండి, వీడియోస్ చూస్తున్నారు. బ్యూటీషియన్లో వచ్చేసి శారీ డ్రాపింగ్ అని చెప్పి ఇంతకుముందు మనం ఒక వీడియో చేశామండి. ఆ వీడియోలో శారీస్ ఎలా డ్రాపింగ్ చేస్తారో వీడియో పెట్టాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా శారీ డ్రాపింగ్ చేసిన శారీస్ అన్ని మనము మహిళలకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సమయం సరిపోదు కాబట్టి ఇలాగ మొత్తం డ్రాపింగ్ చేశారండి స్టూడెంట్స్. ఎవరి స్టూడెంట్స్? మనకు బ్యూటీషియన్ నేర్చుకుంటున్న స్టూడెంట్స్ అండి. ఇలా శారీస్ అన్ని డ్రాపింగ్ చేసి ఇలా ఒక కవర్లో పెట్టేసుకున్నామండి. ఇలా ఒక కవర్లో పెట్టేసుకున్నాక మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈజీగా తొందరగా ఇట్లా మొత్తం పిన్స్ పెట్టింటారు కదండి వాళ్ళు, ఇక్కడ ఇట్లా మొత్తం పిన్స్ పెట్టి రెడీ చేసి ఇస్తారు మనకు. కాబట్టి మనం వచ్చేసి ఇట్లా ఈజీగా అమాతంగా 2 నిమిషాల్లో కట్టుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, మన స్టూడెంట్స్, బ్యూటీషియన్ స్టూడెంట్స్ చేసిన శారీ డ్రాపింగ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. మీరు కూడా ఎవరి దగ్గరైనా చేయించుకోవాలనుకుంటే బ్యూటీషియన్ వాళ్ళ దగ్గర, మన దగ్గర కూడా చేస్తారండి. స్టూడెంట్స్ నేర్చుకుంటారు, తక్కువకి చేసిస్తారు, తొందరగా చేసిస్తారు. మీకు ఎవరికైనా ఇలా శారీ డ్రాపింగ్ చేసేయాలంటే మాకు ఆర్డర్ ఇవ్వచ్చండి. Okay, thank you.